హాయ్ అండి. 6 నెలల నుంచి ఆలోచించి ఆలోచించి ఈ స్టెప్ వెయ్యాలా వద్దా, ముందుకెళ్ళాలా వద్దా అని నేను మా వారు డిస్కషన్ చేసి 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 ఎట్టకేలకు ఇల్లు షిఫ్ట్ అవుదాము అని అయితే అనుకున్నాము. ఇంకా అనుకున్న వెంటనే ఇల్లు అయితే దొరకాలి కదా. మనం వెళ్ళాలనుకున్న ఏరియాలో మనకి నచ్చినట్టుగా మన కంఫర్ట్కి తగ్గట్టుగా ఇల్లు అయితే చూసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఈ ఇల్లు చూసాము. చాలా అంటే చాలా బాగుంది. అన్ని కంఫర్ట్స్ తోటి ఇల్లు చాలా బాగా కట్టారు. కాకపోతే చిన్న ఇల్లు, ప్లేస్ అంతా కూడా చాలా చిన్న ప్లేస్లో, అంటే 90 గజాలు 80 గజాల్లో కట్టిన ఇల్లు. అది చూసాము. అది మాకు చాలా బాగా నచ్చింది. దాని తర్వాత ఈ ఇల్లు కూడా చూసాము. అది చూసాము ఫస్ట్, మాకు బాగా నచ్చేసింది. ఇంకా అది ఓకే చేసేసుకున్నాము. ఓకే చేసేసుకొని ఇంకా వచ్చేస్తాము అని చెప్పాము. కానీ ఎందుకో కొన్ని కారణాల వల్ల ఇంకా ఆ ఇల్లు అయితే కుదరలేదు. తర్వాత మళ్ళీ ఇది చూసాము. ఇది ఎప్పుడు చూసామంటే ఇంకా దసరాల టైంలో చూసాము. యాక్చువల్గా అయితే అది ఓకే చేసేసుకున్నాము, అందులోకి వెళ్ళిపోదాము, విజయదశమి రోజు పాలు పొంగిచ్చేసుకుందాము అని అనుకున్నాము. కానీ ఇంకా అది మిస్ అవ్వడం వల్ల మళ్ళీ వెంటనే దసరాలోనే ఒకరోజు ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు చూసాము. ఇదంతా కూడా బాగానే ఉంది, కంఫర్ట్గా ఉంది. ఇక్కడ కూడా సేమ్ ప్లేస్, అంటే అంతే 80-90 గజాల్లో కట్టిన ఇల్లులే ఇవన్నీ కూడా సేమ్ అంతే అలాగే ఉంది. ఇంక ఇది కూడా బాగుంది. వెంటిలేషనే కావచ్చు, మనకి గాలి వెలుతురు చాలా బాగుంది. ఇండిపెండెంట్ హౌస్ అంతా బాగుంది అని చెప్పనని ఇంక ఇది ఓకే చేసేసుకున్నాము. ఈ ప్లేస్ వచ్చేసి మేకవన్నెపాలెము సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర జగన్ కాలనీ అని ఉంది. అందులో అయితే మీకు ఇల్లు రాలేదా అని చెప్పనని మీరు అనుకోవచ్చు. మాకు రాలేదండి. ఇంకా మేమైతే రెంట్కి వస్తున్నాం ఇక్కడికి. ఏంటి రీజను అనేది, అసలు ఎందుకు ఇల్లు షిఫ్ట్ అవుతున్నాము ఉన్నట్టుండి అనేది ఆల్రెడీ నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోని ఈ వీడియో ఛానల్ పేరు కింద లింక్ ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలి అని అనుకుంటే ఒకసారి ఆ వీడియోని చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.